పదిహేను మటలు చేశాను. ఇప్పుడు దాకా ఎప్పుడు అలా అనిపించలేదురా. ముఖ్యంగా ఈయన్ని చంపేటప్పుడు, అదే ఆ పీక్ కోసేటప్పుడు ఆ రక్తం, ఆ వేడి, బాబోయ్ ఒళ్ళు జలదరించేస్తుంది బాబు.
మీ సీట్ నెంబర్ ఎంత?
ఫైవ్.
ఆ ముందేనండి.
అక్కల ఖాళీగా ఉంటే అయిందే కదా. మీ ఇద్దరు కూర్చోండి, ఫ్రెండ్స్ కదా.
రండి.
గుడ్ హైట్ బాగున్నారు.
నువ్వేదో ఎలాగొన్నాడు కానీ అది ఎవరికైనా చెప్పేస్తాడేమో చూడరా బాబు. ఇంకేంట్రా విశేషాలు? మన ఊళ్ళో రాజకీయాలు ఇంకా అలాగే ఉన్నాయా? అయితే అయింది కానీ గొప్ప ఊర్రా బాబు మన ఊరు. అవును, మన కుర్రోళ్ళు లవ్ స్టోరీలు ఎంతవరకు వచ్చినాయిరా? ఇంకేం మారలేదా? అజ్జిగడని చెప్పి మీ బ్యాచ్లో కూడా ఇలాంటి ఒకడు ఉండేవాడు, ఆడు ఏం చేస్తున్నాడు రా?
భగవంతుడు బలహీనుడికే ఏరికోరి భగవద్గీత చెప్పాడు. ఆడి పేరు అర్జున్, నా పేరు ముకుంద. కావాలనే పెట్టినట్టున్నారు వాడిని ఎప్పుడూ నేను కాపాడుకోవాలి అని. ఒక ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ని ఎందుకు కాపాడుకోవాలి అంటే, అసలే రూరల్ టౌన్ పాలిటిక్స్, దానికి తోడు తెచ్చిపెట్టుకున్న ప్రేమలు అయోమయాలు.
కరెక్ట్గా టూ ఇయర్స్ అయింది నేను నీకు ప్రపోజ్ చేసి. ఇప్పటికి కూడా ఇంకా కొత్తగానే ఉంది.
అర్జున్.
కొంచెం మొహమాటం, కొంచెం భయం, ఈలోగా ఎవడైనా చూస్తాడేమో అని గుండె గజగజా కొట్టుకోవడం. అయినా సరే నీకంటే ఎక్కువసేపు చూసి నిన్ను ఇంప్రెస్ చేయాలని ఒక చిన్న ఆశ.